గుడికి వెళ్ళినప్పుడు చేయకూడని తప్పులు. తిరిగి వస్తున్నప్పుడు గుడిగంట కొట్టకూడదు. లోపలికి వెళ్ళేటప్పుడు గంట కొట్టడం సానుకూల శక్తిని ఆహ్వానించడానికి. కాని తిరిగి వస్తున్నప్పుడు కొడితే ఆ సానుకూల శక్తి అక్కడే ఉండిపోతుందని నమ్ముతారు. ధ్వజస్తంభం నీడను తొక్కకూడదు లేదా దాటకూడదు. దైవశక్తి ఆ నీడిలో ఉంటుందని చెబుతారు. దేవుడికి దండం పెట్టేటప్పుడు కళ్ళు మూసుకోకూడదు. కళ్ళు తెరిచి మన కోరికలను స్పష్టంగా దేవుడికి తెలియజేయాలని అంటారు. నేరుగా నిలబడి నమస్కారం చేయకూడదు. కొంచెం పక్కకు, కుడి లేదా ఎడమవైపు నిలబడి నమస్కరించడం మంచిది. గుడిలో నిద్రపోవడం లేదా మోకాళ్ల మీద కూర్చోవడం చేయకూడదు. భూమిపై పడిన పువ్వులను దేవుడికి సమర్పించకూడదు. దేవుడికి తప్ప ఇతరులకు నమస్కరించకూడదు. పూజారితో సహా ఆలయంలో దేవుడికి మాత్రమే నమస్కారం చేయాలి. దేవుడికి, క్షేత్రపాలకుడికి మధ్యలో నిలబడకూడదు. శటగోపం పెట్టేటప్పుడు తలను తాకకూడదు. తలను తాకకుండా కేవలం శటగోపం మాత్రమే తగలాలి. ఆలయంలో పెద్దగా నవ్వడం, మాట్లాడడం లేదా అరవడం చేయకూడదు. ఆలయ ప్రశాంతతను కాపాడాలి. ఆలయ పరిసరాలలో తొందరగా నడవడం లేదా పరిగెత్తడం చేయకూడదు. ఆలయంలో గోళ్లు కొరకడం, జుట్టు లేదా గోళ్లు ఆలయ పరిసరాలలో పడేలా చేయడం చేయకూడదు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉండటం పూజలో ఆటంకం కలుగుతుంది. గుడి నుంచి తిరిగి వచ్చాక పాటించాల్సినవి. గుడి నుంచి నేరుగా ఇంటికి రావాలి. వేరే వారింటికి వెళ్ళకూడదు. ఒకవేళ ఏదైనా పనిమీద బయటికి వెళ్ళి దారిలో గుడికి వెళితే ఆ పని చూసుకొని ఇంటికి రావచ్చు. ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. కనీసం ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కాళ్లు కడుక్కోవడం మంచిది. లేదంటే దైవదర్శనం ద్వారా కలిగిన పుణ్యఫలం పోతుందని నమ్మకం. ఈ నియమాలు భక్తిలో భాగం. పవిత్రత మరియు ప్రశాంతతతో దేవుణ్ణి దర్శించుకోవడం ముఖ్యం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.